నమస్తే, welcome to GTV news. My name is Swapna. ఈరోజు Warangal నగరంలోని రత్న హోటల్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో Konda Murali మాట్లాడుతూ, Konda Murali అనేవాడు ఒక రౌడీ గూండా అన్న KCR, మరి ఎమ్మెల్సీ సీట్ ఎందుకు ఇచ్చావు? బాగా తెలివిగల వాళ్ళని పక్కన పెట్టి పొట్ట చీల్చితే అక్షరముక్క రానుండి మంత్రిని చేశావన్నారు. నన్నపనేని నరేందర్కి ఈసారి టికెట్ వస్తుందో రాదో అని KTR స్వయంగా దగ్గర మనిషికే చెప్పడం జరిగింది అని, ఎవరికి టికెట్ వచ్చినా రాకున్నా పేదల వెంట ఉంటూ తిరుగుతూ సమస్యలు తెలుసుకొని పేదల కోసం నిరంతరం పోరాడేది శ్రీకృష్ణదేవరాయ వంశస్థులమని, తూర్పు నుండి ఈసారి konda surekha గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు Konda Murali.
ముఖ్యంగా మరి తెలంగాణ యువరాజు మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ లేకపోతే అమెరికాలో బోర్లు గడిగి వచ్చిన KTR గారు మరి నిన్న సంగెం మండలంలో చింతలపల్లి, కుంటపల్లి, మరి శాయంపేట అక్కడ నిన్న ఎవరో బయట దేశస్తులను తీసుకొని వచ్చి ఇక్కడ ఇంకా 440 ఎకరాలు కావాలి, 99% మరి ఇక్కడ వాళ్ళకే మేము ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం అని ప్రకటన చేయడం జరిగింది. చాలా సంతోషం. నువ్వు పరిశ్రమ పెట్టినందుకు. నువ్వు 7 ఏళ్ళు అయింది. నేను కూడా స్టేజ్ మీద కూకున్నా ఆ రోజు భూకల్లి యువతల మీటింగ్ పెట్టావు. మీ నాయనే చెప్పిండు, కృషి చేసుకుంటా కూర్చుంటా కట్టిస్తా, ఏడాది లోపల మీకు అప్పచెప్తా. ఇప్పటికి కూడా నేను అదే చెప్తున్నా, మంచి వెండి కుర్చీ తెస్తా, 5 నెలల లోపల నువ్వు ఇవన్నీ చేయాలి. వెండి కుర్చీ నువ్వు ఎక్కడికి పోతే అక్కడ ఇంకెవరో మొయ్యా, ఇక కాబిడ్డ నేనే మొత్తా. మరి ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడతాయి, ఫ్యాన్ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఇక మాయమాటలు చెప్పుడు మొదలు పెడతారు. ఈరోజు ఒకటే మాట చెప్తా అడుగుతున్నా, మరి మీరు 7 ఏళ్ళ బట్టి ఆ రైతులు మీకు భూములు ఇచ్చి మరి పైసలు రాక కోట్ల చుట్టూ తిరిగి నానా ఇబ్బందులు పడి పడుకుంటూ, ఒకవేళ వాళ్ళు ఎవరన్నా కుటుంబంలో చనిపోతే కూడా మరి ఖర్చులో పైసలు లేని కాపులు, మళ్ళీ దళిత బిడ్డలు, హరిజనులు వీళ్ళందరూ అందులో మరి ఉండడం జరుగుతుంది. వాళ్ళ ఉసురు ఉత్తగానే పోదు. నిన్న నువ్వు వచ్చినావు, 2 హెలికాప్టర్లు వేసుకొని వచ్చినావు.
ఎక్కడోళ్ళని అక్కడ కూర్చోబెట్టినావు, బాగా మాట్లాడినావు, సంతోషం. మరి ఈ 5 నెలల నువ్వు విదేశాలకు పారిపోతావా, నిజంగా కూడా ఈడుంటావా అనేది మొదలు నిర్ణయం చేసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు చాలా తెలివికల్లోళ్ళు కాబట్టి మనకు స్వరాష్ట్రం ఇలా sonia gandhi ఇలా మరి తెలంగాణ ఇచ్చింది. మరి ఈరోజు తెలంగాణ తెచ్చినా నువ్వు అంటావు. పాపం KCR తో ముస్లిం లీడర్లు తిరిగేది, ఆయన పేరు నాకు గుర్తుకొస్తలేదు, రెహమాన్ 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 ఆయన చెప్పేది. ఖమ్మంలో ఏం చేసిండు రెహమాన్ సాబ్ అని అడిగేది. మీ అందరూ వైఎస్ఆర్సీపీ క్యాబోను సాబ్, ఆ గ్లాసులో లోపల మందు ఉండేది, మందు తాగిచ్చేది నేను అని చెప్పింది. అది తెలంగాణ ఉద్యమం. మరి ఈరోజు 99% నువ్వు ఆడిస్తున్నావు. ఈ 5 నెలల్లో ఎట్లా తెస్తావు? 7 ఏళ్ళ నుంచి తేంది 5 నెలల్లో నువ్వు ఎట్లా తెస్తావు? ఒకసారి చెప్పాలి. KCR Warangal కి వచ్చిండు, నేను konda surekha ఒక ఇద్దరం ఆయన వెనకనే బండినే కూకున్నాం. బండిలో కూకున్న తర్వాత ఇక పొగవాసన వస్తుంది దిగంగానే నాకు, ఇక సిగరెట్ తాగుకుంటా చెప్తాను, అండర్ డ్రైనేజ్ తీసుకొద్దాం సురేఖమ్మ, మరి ఇండ్లు తెద్దాం సురేఖమ్మ అని. మరి పారిపోయిండు అని ఈయన అంటాడు. మరి మీ అయ్యే ఎందుకు సీట్ ఇచ్చిండు బస సార్ అని ఓడగొట్టేయాలని నన్ను ఈడబెట్టిండు అని నేను అడుగుతాను. మేము పరకాల పోతా అన్నాం, మీ అయ్యే ఈడ ఊకోబెట్టిండు కదా, తీసుకొచ్చిండు కదా. మరి అండర్ డ్రైనేజ్ ఏమైంది? నువ్వు సహకరించుకుంటారా మీటింగ్ పెట్టి అందరికీ తీసుకో అప్లికేషన్ అని అన్నారు. ఇక అందరికీ తీసుకున్నారు. ఇక కళ్ళు కూడా తాగుతా ఏడంటే ఒక కుర్చీ వేసుకుంటా కూర్చుంటా పని చేస్తా అంటాడు. ఈ కుర్చీ వేసుకునేది లేదు కమిషన్. ఇలా ఆయన మిల్లు విషయంలో నాకు KTR కు లొల్లి మొదలైంది. నేను చెప్పిన నీకు ఒక మీటింగ్ పెట్టినందుకు Warangal లో ఇక స్థలం దొరకది, ఏమైనా వస్తే గీసుగొండ కాడికి పోయి పెట్టుకోవాల్సి వస్తుంది, కావాల్తేనే కలెక్టరేట్ గీసుగొండ కాడికైనా నేను ఫ్రీగా ఇస్తా అని చెప్పిన. ఆ రోజు KCR కి కూడా తెలుసు, మీరు ఇది ఉంచండి అంటే టీఆర్ఎస్లో ఉన్న కొంతమంది నాయకులు ఇది Konda Murali కబ్జా పెట్టేందుకు కొత్త ప్లాన్ వేస్తుండ్రు అన్నారు.
నేను అడుగుతున్నా, అసలు ఎవరికైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఇలా వర్షాలు పడుతున్నాయి, ఒక్క పిడుగు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ మీద పడితే నీ కలెక్టరేట్ పోవాలి, నీ కాడున్న ఇన్లెట్ పోవాలి, ఒక్క మిరుగు చుక్క పడితే. మరి ఆ జ్ఞానం కూడా లేదు. మళ్ళీ దాన్ని ఇప్పుడు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ గురించి నేను చాలా మంది కలెక్టర్ గారితో మాట్లాడితే పైనుంచి ఆర్డర్ అంటారు. నిన్న ఆయన చెప్తాడు 27 ఎకరాలల్లా కలెక్టరేట్ కడుతున్నాం అని, కానీ కట్టేది 6 ఎకరాలనే. సెంట్రల్ జైలు కుదవ పెట్టిండ్రు. ఈరోజు ఆయన KTR గారు చెప్తుండు, ఇక ధర్మారెడ్డికి ఎదురేలేదట. అరే ధర్మారెడ్డికి ఎదురులేకపోయి యశోద హాస్పిటల్ ఎందుకు పోయి చేసినావు? ఆ రోజు 3 రోజుల ముందు తీసుకుపోయి మెదడు పని చేస్తలేదని ఎలక్షన్ల ముందు. మరి ఈరోజు కూడా అదే అడుగుతున్నా, నేను ఒకటే అడుగుతున్నా, ధర్మారెడ్డికి ఎదురు లేదు అన్నాను, మరి Warangal కూడా అనాలే కదా పాపం, ఆయన కొంచెం బాధపడతాడు కదా. కొందరికి ఇండ్లు ఇస్తా, కొందరికి ఇండ్లు ఇయ్యా, ఇళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇస్తా, నాకు పోయిన వాళ్ళకి ఇస్తా అని మేము ఫౌండేషన్ వేసినాయి. అవి మొత్తం కలిపితే 500. ఈ పత్రికా విలేకరులు అందరికీ పోతాను మాకోటి అని, ఇలా కార్యకర్తలు పోతాను మాకే అని, మొదల నాయకులు పైసలు కూడా తీసుకుంటాను. కానీ అసలు విషయం బసవరాజ్ సారే అప్పటికే సర్టిఫికెట్లు ఇచ్చున్నాడు అనే విషయం ఎవరికి తెలుస్తలేదు. అప్పటికే అక్కడ ఆ ఇండ్ల దానికాడ సారే సర్టిఫికెట్లు ఇచ్చి ఉన్నాడు, పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిండు.
పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి.
మరి ఇలాంటి అబద్ధ కోరు ముఖ్యమంత్రి ఛత్తీస్గఢ్లో కర్ణాటకలో ఎట్లా ఓడగొట్టిందో ఆ పద్ధతిలో కంపల్సరిగా ఓడిపోతాడు అని మరి నేను చెప్తున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటాడు నోటి నుంచి వెళ్తే అది మాట వేదం, అది కార్యాచరణ కావాలి. కానీ అది లేదు. రాత్రి తాగినప్పుడు ఒకటి చెప్తావు, మరి నీ Konda Murali రౌడీ గుండా, మరి ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చినావా? యునానిమస్కి వెళ్తే రాత్రిపూట నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలే, నేను మాట్లాడింది నీకు అర్థం కాలే. 1 గంటకు పొద్దున పిలిచిండి ఎట్లయినావో చెప్పు అని మిగతా వాళ్ళందరూ చెప్పినా నేను ఇట్లా అయితే అవుతారు అని. మరి ఆ రోజు నేను అవపలే.
మరి మమ్మల్ని నువ్వు పిలిచినావా, మేము నీ దగ్గరికి వచ్చినామా? మేము తరాజు జోకేటోడు కింద అయస్కాంతం పెట్టి బియ్యం జోకి అమ్మేటోడు పార్టీలకు రాగా మేము బయటకు వస్తామని అందరికీ తెలుసు. వాడు ఎవడో కూడా Warangal జిల్లాలో అందరికీ తెలుసు. వాడు ఉంటే వాని ముంగట మేము ఉండవు. ఎందుకంటే మాకు ఆత్మాభిమానం ఎక్కువ, దానికి ఒక పద్ధతి ఉంది. తరాజు జోకే మంత్రి అంటే మీకు అర్థమైంది అనుకుంటా. నోటితో చెప్పంటే కూడా చెప్తా. దయాకర్ రావు మంచి మేధావి ఉన్నాడు శ్రీహరి. అది పొట్ట చేస్తే అక్షరం ముక్క రాను నువ్వు మంత్రి చేస్తావు. బాగా తెలియకల్లా ఉండి చంద్రబాబు నాయుడు 15 మంత్రి పదవి చేసి ఇరిగేషన్లో పెద్ద పేరు తెచ్చిన కడియం శ్రీహరిని పక్కకు పెడతావు. ఈ ఆటోల మీద పేపర్లో పేర్లు ఉంటాయి. రవి, ఏ రవి? గుడుమల రవికుమార్. ఈ ఆయన ఫోటోలు ఎప్పుడు ఉంటాయా పాపం అంటే, ఎవడన్నా టీఆర్ఎస్ వాడు అరెస్ట్ అయితే బెయిల్ తీసినప్పుడు ఫోటో. నువ్వు ఇంటికి పోయినావు చెప్పినావు ఇత్తా ఏదో ఒకటి అని, ఏమి ఇచ్చినావు? ఓ దళితునికి నువ్వు ఇచ్చింది ఏంటిది? కానీ నువ్వు మాత్రం లక్షల కోట్లు సంపాదించుకుంటున్నావు, బీఆర్ఎస్ అని పెట్టినావు, నీ స్టేట్లు ఉండవు, నీ పార్టీకి ఎప్పుడో పైసలు తరలిచ్చినావు, మిగతా పైసలు ఎన్నికలకు పెడతావు, నువ్వు ఓడిపోతావు, విజయమాల్య లెక్క పారిపోతావు. ఆ కుటుంబం కుటుంబం చేసే కార్యక్రమం ఇది ఉంటుంది. ఇలా ఒకటే మాట చెప్తున్నా, కుంభాల లక్ష్మీనరసింహ స్వామికి మీసాలు ఉంటాయి, మరి Konda Murali కి కూడా ఉన్నాయి. మరి రాయల కాలంలో మీకు తెలుసు, శ్రీకృష్ణదేవరాయలు మా కులం. మరి అప్పుడే ఆయన బావులు తవ్విచ్చిండు, కమిషన్ తీసుకోలే. చెట్లు నాటిచ్చిండు, కమిషన్ తీసుకోలే. తుల్య అనే రాజ్యం అప్పుడు దాన్ని పాలించి ఆయన పెద్ద పేరు తెచ్చుకున్నాడు. 5వ తరగతి చదివింది ఇది, ఇప్పుడు కాదు. మరి అలాంటి వంశంలో మేము పుట్టిన వాళ్ళం, మీసాలు మెలేస్తాం. నువ్వు మొత్తం నువ్వు ఆడిదిగా మొగోడు కాదా తెలియక మీసాలు లేక. మీసాలు ఉంటే మేలెత్తారే మొగోడు కావచ్చు, శౌర్యవంతుడు, వీరవంతుడు, బుద్ధివంతుడు అని అనుకుంటారు. కానీ ఆడవాడు లేక మీసాలు డీంగు లేకుంటే నా మీద కోపం ఎందుకు? పెంచుకో, పెంచుకుంటే నీకు రావు రావు, పుట్టుకతోనే వస్తాయి. పౌరుషం అనేది పుట్టుకతోనే వస్తుంది. అమెరికా నుంచి వెళ్ళి మీసాలు గిక్కుని రాగానే ఇక 2 హెలికాప్టర్లు వేసుకొని 400 మంది పోలీసులను పెట్టుకుంటే రాదు.
రా ఓసారి Warangal మార్కెట్కి పోదాం, నువ్వు మంచిగా ఎవరు లేకుండా నలుగురు గన్మలం పెట్టుకొని పో, బట్టలు ఇప్పించి పంపుతాను నేను. ఇలా రోడ్ల మీద ఉన్న రైతులు నువ్వు ఆడనట డెవలప్మెంట్ చేసినప్పుడు మేమేమనం. మరి అక్కడ ఇంతవరకు రైతులకు పైసలు కూడా ముట్టలే, వడ్ల పైసలు ముట్టలే.
వడ్ల పెసలు గుట్లే
ఇదే మాట అడుగుతున్నా. ఓకే, 99% వాళ్ళకి ఇస్తాను, సంతోషం. అది నా సొంత పక్కూరు, మా కులపోళ్ళు ఎక్కువ ఉన్నారు, మా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, సంఘం కూడా నాకు బాగా దగ్గర, సంతోషం. 99% ఇస్తావు. మరి Warangal ఉన్న పద్మశాలి కార్మికుల పరిస్థితి ఏంది? మరి ఇక్కడ పద్మశాలి కార్మికులు వెనుకట వీళ్ళు నేసినాయి మన మిలిటరీ వాళ్ళు యూనిఫామ్లో పోయినాయి. మన మిలిటరీ యూనిఫామ్లకు మిలిటరీకి మన కొత్తవాడ నుంచి పోయినాయి.
అంతర్జాతీయ.
మరి అగబ్బా, మరి ఇలా వాళ్ళ కార్మిక పరిస్థితి ఏంది? అదే ఆయన వాళ్ళ కూడా ఒకటి పెట్టకపోయాను. ఎందుకు అమ్ముతాను? నీ అయ్యో సొత్తు కాదు కదా. ఎవరో ఆయన అప్పుడు ముస్లింలు ఇచ్చిన ల్యాండ్ కదా, దారదత్తం వాళ్ళు ఫ్రీగా ఇచ్చింది కదా, నువ్వు అమ్ముకొని బతుకుడు ఎందుకు? ఒకరు మోచేతి నీళ్ళు తాగుడెందుకు అని అడుగుతున్నా. ఈరోజు అదే నేను అడుగుతున్నా. ఈడ మరి ఎక్కువ మంది కాపులు ఉన్నారు, ఎక్కువ మంది పద్మశాలీలు ఉన్నారు. మొన్న konda surekha హుజురాబాద్ నిలబడుతుంది అంటే సిరిసిల్ల నుంచి పద్మశాలీలు అందరూ మేము పైసలు ఇస్తామంటే మేము పైసలు ఇస్తామని చెప్పిండ్రు. అంటే నీ మీద ఎంత ప్రేమ ఉన్నదో మాకు అర్థమైంది అప్పుడే. పద్మశాలీలు అందరూ కూడా ఫోన్లు చేసి అక్క నువ్వు నిలబడతా అంటే మేము పైసలు పంపుతాం, నీదే నీకు చక్కగా లేదు, నిన్ను చూసి వాళ్ళు చూసి నువ్వు అనుమాన పడతావు, వాళ్ళు నెంబడి తిరిగేటోళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తావు. ఈరోజు కూడా KTR ఖబర్దార్ చెప్తున్నా, ఇలా తూర్పులో కొండా సురేఖను కంపల్సరీగా గెలిపించే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు. ఇక్కడ ఉంటా, రేపు పరకాల కూడా పార్టీ ఆదేశిస్తే కంపల్సరీగా అక్కడ ఎవరిని నిలబెట్టినా కూడా గెలిపించే కార్యక్రమం కూడా చేసే బాధ్యత నేనే తీసుకుంటాను తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి అక్కడ నా మీసాల పవర్ అంతకుముందే తెలుసు, నన్ను 35 ఏళ్ళ బట్టి చూస్తాను నా మీసాలు. వాళ్ళు దేవుడు చూస్తాడు అంటే వాడు రాత్రిపూట నిద్రపోడు.
మరి నువ్వు వచ్చి పేరు కూడా ధైర్యం లేదు. మీసాలు ఎందుకే నా పేరు అనే ధైర్యం ఉంటే అయిపోతే Konda Murali మీసాల ముచ్చటంటే అయిపోవు కదా. ఆ ధైర్యం కూడా చేయలేని చరిత్ర ఈయన నువ్వు భయస్తులు మీ కుటుంబం. మాకు భయం లేదు, సావంటే భయపడం, బీదోళ్ళ కోసం పనిచేస్తాం. నన్ను రౌడీ అన్నావు, మొన్ననే కదా నా మీద సినిమా తీసిన, ఈ గల్లకు ఉన్నదే గిది. పేదోళ్ళకు సహాయం చేసుడు, లేకపోతే హాస్పిటల్ ఛార్జీలు తగ్గియనుడు, స్కూళ్ళల్లో ఇలా ఫ్రీగా సీట్లు ఇప్పించుడు, దాన్ని మీరు రౌడీదో నువ్వు అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు. నువ్వు పైసలు తీసుకొని పనులు చేస్తావు, నేను ఫ్రీగా చేస్తా, పోయేటప్పుడు బస్ కిరాయిలు ఇస్తా, ఇంత ఇంట్లో అన్నం ఉంటే భోజనం పెడతా. నువ్వు వచ్చి రైతులను ఇబ్బంది పెట్టి నీ ముంగట ఆ రోజు కూకున్న వాళ్ళంతా నిన్న చూసిందో చూడలేదో పత్రికా వీళ్ళకి డ్వాక్రా మహిళలను పిలిచినావు పాపం ఆ ఎండల ఎవరు పాపం ఎక్కడికంటే అక్కడ రావాలి, నువ్వు ఉన్నదంతా వాళ్ళే, అసలు రైతులు ఎవరు రాలే. ఎందుకంటే నేను చూసిన స్క్రీన్లో. దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి. ఇలా ఛత్తీస్గఢ్లో కర్ణాటకలో ఏ పద్ధతిలో వస్తుందో congress పార్టీ ఇక్కడ కంపల్సరిగా 5 నెలల లోపల మనం కంపల్సరిగా అధికారంలోకి వస్తామని గంటా పదంగా చెప్తున్నా. అప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి పారిపోతారు. మిగతా నాయకులు ఎవరైతే అక్రమాలు చేసిండ్రో వాళ్ళ మాత్రం కంపల్సరిగా ప్రతి ఒక్క అనా పైసతో కక్కించి మళ్ళీ బీదలకు పంచిపెట్టే బాధ్యత నాది అని తెలియజేస్తూ తిరగబట్టి 2 నెలల బట్టి ఈయన ఉన్నా. ఇంత ప్రచారం అంటే గ్లాసు పట్టుకుని గలగల అంటే ప్రచారం కాదు, గాలం పట్టు అంటే ప్రచారం కాదు. ప్రచారం అంటే ఎట్లుంటుంది అంటే లో ప్రొఫైల్ నుంచి వెళ్ళి ప్రచారం చేసి 45 ఏళ్ళు పెట్టి నాకు రాజకీయ అనుభవం ఉన్నది. నాకు రాజకీయ అనుభవం ఉన్నది. కొండా సురేఖను గెలిపిస్తా అని నేను చెప్తున్నా. నాకు రాజకీయ అనుభవం ఉన్నది, నేను గెలిపిస్తా. ఆడ పరకాల్లో కూడా ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తా. మీకు తెలియదు, రోజు తిరుగుతున్నాం. మొన్న ఫోటో Warangal అంత ఎండలో కూడా మా కార్యకర్తలు వెంబడి ఉన్నారు, అంతే తప్ప కొత్తది ఏది లేదు, ప్రచారం ఏం లేదు. రోజు అవుపడి ప్రచారం కాదు. నేను రాత్రిపూట కూడా తిరిగి ఇళ్ళల్లో పోయి బతలాడతా, మీకు నా గురించి తెలియదు. ఎమ్మెల్సీగా 120 ఓట్లు తక్కువ ఉంటే 240 ఓట్లు వేయించిన వాళ్ళని సిమ్లాలో పెట్టిన వాళ్ళని కూడా తీసుకొస్తే మొన్న నువ్వు చూసినావు, మరి బీఫామ్లు కూడా పంపలే, బీజేపీ వాళ్ళు పంపలే, కమ్యూనిస్టులు పంపలే, ఆఖరి congress వాళ్ళు కూడా పంపలే. ఇప్పుడు మా congress వాళ్ళు అర్థం కాలే. నా పాలిటిక్స్ వేరే విధంగా ఉంటాయి, నా పాలిటిక్స్ విధానం వేరే విధంగా ఉంటుంది. అసలు నేనే వేరే విధంగా ఉంటాను. KTR నా మీసాల గురించి మాట్లాడిన అసలు మొత్తం నా గురించి మాట్లాడితే ఎట్లుంటుంది? ఇంకా ఎట్లుంటుంది? పడాలే ఆడ అర్థం కాలే. అర్థమైందా? నాయకుడు కూడా వచ్చిండు, నన్ను కార్పొరేటర్ చేస్తే చాలు అని ఇక్కడి నుంచి ఇక్కడికి కోసుకొని ఫోటో పట్టుకొని వచ్చిండు. నేను నమ్మిన. ఏ కాలు మొక్కు నేర్పింది ఎవరా అంటే, నా దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కడు వచ్చేసి మొక్కు నేర్పింది ఎవరా అంటే నరేందర్. రావచ్చు వచ్చు దొడ వెళ్ళని కింద పడేది, కాలు మొక్కేది. ఈ కాలు మొక్కే రాజకీయం చేస్తే నాకు 100 సీట్లు ఇస్తారు. నేను మొక్క, నేను బాపనోళ్ళ ఇళ్ళలోనే బూట్లు ఇడతా తప్ప నేను కాలు మొక్కే ముచ్చటుండదు. నేను రాజకీయం చేసినప్పుడు నరేందర్ చేసే కార్యక్రమం అది. పాపం ఆ రోజు హరీష్ రావుని దయన్నా నువ్వు రా అన్నా, లేకపోతే రవి గెలుస్తాడు, నువ్వు వస్తే బాగుంటుంది అన్నా అని చెప్తే మరి ఆ రోజు నాకు ఇష్టం లేకున్నా పోయి గెలిపేయడం జరిగింది. నమ్మక ద్రోహులకు ఎప్పుడు కూడా ద్రోహమే జరుగుతుంది. ఈసారి టికెట్ వస్తుందో రాదో అనే విషయంలో నిన్న క్లారిటీగా ఆయన దగ్గర ఆయనకి చెప్పాడు KTR. అర్థమైంది కదా? ఆయన దగ్గర ఆయనే చెప్పిండు టికెట్ వస్తుందో రాదో. మేము మాత్రం ఈసారి చెప్తున్నాం, ఎవరి టికెట్ వచ్చినా కూడా ఈసారి konda surekha గెలుస్తుంది. konda surekha గెలిపిస్తాం. ఎందుకు గెలిపిస్తాం అంటే తెల్లారులేస్తే పేదల పక్షాన ఉంటుంది కాబట్టి, పేదల కోసం సాయం చేస్తుంది కాబట్టి. ఇప్పుడు గ్లాసులు తోటోళ్ళకి ఏం తెలుస్తుంది? చిన్నప్పటి నుంచి కష్టపడి ఎడ్ల బండి తోలి నాగలు బట్టి దున్ని కష్టం చేసేటోనికి రాజకీయ విలువలు తెలుస్తాయి. కొత్తగా వచ్చినోనికి ఎవరికి రాజకీయ విలువలు తెలివయి. కొత్తగా వచ్చిండు, ఎక్కడ భూమి ఉంటే ఆడ కబ్జాలు జరుగుతున్నాయి. మరి ఎక్కడ ఏడ ఏది తీసుకున్నా దాని కమిషన్. వాళ్ళ కౌన్సిలర్లే అసంతృప్తితోనే ఉన్నారు, అందరు నాకు టచ్లోనే ఉన్నారు. మీరు చూస్తారు టైం మీద ఏ పద్ధతిలో Konda Murali వర్క్ చేస్తాడు. నేను నిలబట్టి ఒక్కరోజే హైదరాబాద్ పోయి వచ్చినా అంటే మీరు అర్థం చేసుకోవాలి. నేను వర్క్ అట్లా మొదలు పెడతా, మొదలు పెట్టినా అంటే ఆపా. ఎందుకంటే మీ అందరి పత్రికా విలేకరులు అందరికీ తెలుసు, నేను ఇప్పుడు అంత పెద్ద మాట్లాడేటంత కాదు, నేను మాట్లాడే KCR KTR గురించి మాట్లాడతా. ఇప్పుడు కూడా KTR కు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ వచ్చినప్పుడు Konda Murali మీసాల గురించి మళ్ళీ Konda Murali అనాలి. ఆ ధైర్యం ఉన్నదా అని అడుగుతాను. మేము కష్టపడి వచ్చిన వంశం, మేము వతందారులం. చెప్పిన కదా, మేము శ్రీకృష్ణదేవరాయ వంశస్థులం. మరి ఆయన చేసిన పనులకు ఎంపైర్ అన్నారు ఆ రోజు. అటువంటి కుటుంబంలో పుట్టినాం. మరి నీ గురించి చెప్పాలంటే వేరే కులం వాళ్ళు కొంత బాధపడతారు కాబట్టి నేను చెప్పా. వీళ్ళు బ్రిటిష్ కాలంలో వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళు ఎవరు, ఈ ఏలు వాళ్ళంతా. ఇక వేలు వేలు వెళ్ళాక ఏదో పద్ధతిలో ఇంకోటి వచ్చింది, అంతే తప్ప వాళ్ళు ఎక్కడ ఊడిగాలు చేస్తారు. రాత్రిపూట అన్ని కులాలు అందరూ వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక్కొక్కనే ఊరుకుంటారు అన్ని పార్టీలు. ఇలా నువ్వేం చేసినావు అంటే ఇలా నువ్వేం చేసుకున్నావు, ఇలా నువ్వెంత సంపాదించుకున్నావు అంటే నిన్ను ఈ పైరవి చేస్తా అంటే congress నుంచి పోతారు, బీజేపీ నుంచి పోతారు, కమ్యూనిస్ట్ నుంచి పోతారు, అంతా ఒక్కొక్కనే కూకుంటారు. కానీ మనకు అది కాదు, మన వ్యక్తిత్వం కాదు. మనం నిలబడి ఒక తాటిపై నిలబడేటోళ్ళం బీసీలో. అదే చెప్తున్నా, నీకు ఇప్పుడు కూడా దమ్ము ధైర్యం రేపు ఉండేది ఉంటే Warangal కి వచ్చినప్పుడు పద్మశాలీలకు నువ్వేం ప్రకటిస్తావు, కార్మికులకు నువ్వు అది కంపల్సరీ ప్రకటించినప్పుడే రావాలి. అండర్ డ్రైనేజ్ ఆ రోజు మాకు చెప్పినావు, ఏడాది లోపల ఇస్తాను, అది ఇంతవరకు నువ్వు చేయలే. ఏం ముఖం పెట్టుకొని రేపు ఓట్లు అడుగుతావో నేను అడుగుతున్నా. ఏం తెచ్చినా మేము తెచ్చినా 500 కోట్లు దాన్ని ఇంకో 100 అంటాడు. అప్పుడు 500 కోట్లు మేము పోగానే KCR ఇచ్చిండు, మీకెందుకు ఇచ్చిండు అనొచ్చు, భయానికి ఇచ్చిండు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు అంటాం, మళ్ళీ ఏడు లొల్లి ఎందుకు అని ఎక్కువసేపు ఉంచుకోకపోయేది మమ్మల్ని, వెంటనే సంతకం పెట్టి పంపేది. మరి తెచ్చిన రోడ్లన్నీ మాయే, ఇది చేసేటి అన్నీ మాయే. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వాడు ఆలోచించినట్టు నా మీసాల గురించి ఏం ఆలోచించకండి. మీరు యథావిధిగా మరి ప్రజాసేవ చేసే కార్యక్రమంలో మరి congress పార్టీని పైకి తీసుకొచ్చి మరి Rahul gandhi ని ప్రధానమంత్రిని చేయాలని, ఈరోజు రేవంత్ అన్నను ఈడ ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
For more updates, please keep watching and don't forget to subscribe GTV TS.